డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం జయంతిని పురస్కరించుకుని అంబిషన్ డే కార్యక్రమం స్థానిక గాయత్రి విద్యానికేతన్ అమర్ నగర్లో నిర్వహించడం జరిగింది. గాయత్రి విద్యానికేతన్ పాఠశాలలో భారతదేశ గర్వకారణమైన శాస్త్రవేత్త, మాజీ రాష్ట్రపతి డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం జయంతి సందర్భంగా విద్యార్థుల కోసం అంబిషన్ డే పేరుతో ప్రత్యేకం. ఈ కార్యక్రమంలో చైర్మన్ శ్రీ శ్రీనివాస్ మాట్లాడుతూ మన మాజీ రాష్ట్రపతి ఆయన అబ్దుల్ కలాం సేవలను కొనియాడారు. వారు మన దేశ రక్షణ వ్యవస్థలో ఎన్నో మార్పులు తీసుకొచ్చారని, మన దేశం సాంకేతికంగా స్వతహాగా ఎదిగేటట్టుగా కూడా ఎన్నో గణనీయమైన మార్పులు చేపట్టారని, ఈరోజు ప్రపంచంలోనే మన దేశం గర్వించదగ్గ స్థానంలో నిలబడేందుకు అబ్దుల్ కలాం కృషి ఎంతో ఉందని కొనియాడారు. కరస్పాండెంట్ శ్రీమతి రజనీ అబ్దుల్ కలాం జీవితాన్ని మనం ఆదర్శంగా తీసుకుని ఆకాశమే హద్దుగా ఎదగాలి అని, చిన్నప్పటి నుండే పిల్లల్లో వారి యొక్క ధ్యేయం పట్ల మనం ఓ ఆలోచన చిగురింపజేసి సాధించేందుకు వారు కృషి చేసే విధంగా మన తోడ్పాటు అందించాలి అని సందేశాన్ని ఇచ్చారు. ఈ కార్యక్రమంలో పిల్లల డాక్టర్, లాయర్, ఇంజనీర్, న్యాయాధికారి, రైతు, శాస్త్రవేత్త, పోలీస్ అధికారి మరియు ఆర్మీ అధికారులుగా పిల్లలు వారి యొక్క ఆశయాలను వెల్లబుచ్చారు. ఈ కార్యక్రమంలో పాఠశాల యొక్క ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయ బృందం మరియు విద్యార్థులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
భారతీయులందరికీ కూడా ఒక పండుగ రోజు. ఎందుకంటే ఈరోజు మన భారతదేశానికి మంచి పేరు ప్రతిష్టలు తీసుకొచ్చి ప్రపంచంలోనే మన భారతదేశం దేంట్లో తక్కువ కాదని చెప్పి తెలియజేసినటువంటి వ్యక్తి, అదేవిధంగా ఒక సామాన్యుడే మహనీయుడు అవుతాడని చెప్పేసి తెలియజేసినటువంటి వ్యక్తి, అదేవిధంగా ఒక మనిషి ఉన్నత స్థాయికి రావాలి అంటే డబ్బు అనేది కాదు, పేదరికం అనేది ఏమాత్రం కూడా అడ్డు కాదు. ఒక పేపర్ బాయ్గా తన జీవితాన్ని ప్రారంభించి ప్రపంచంలోనే మన భారతదేశంలోనే ఒక మంచి ఉన్నతమైన పదవి రాష్ట్రపతిగా స్థాయికి ఎదిగినటువంటి వ్యక్తి ఏపీజే అబ్దుల్ కలాం గారు. వారి చరిత్ర ప్రతి ఒక్కరికి కూడా ఆదర్శం. ముఖ్యంగా ఈరోజు మీ అందరికీ కూడా మనం ప్రతి సంవత్సరం కూడా అంబిషియస్ డే అని చెప్పేసి ఈరోజు మనం అబ్దుల్ కలాం జయంతిని మనం జరుపుకుంటాం.
మాజీ రాష్ట్రపతి డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారి జయంతిని పురస్కరించుకొని ఈరోజు మా పాఠశాలలో చిన్నారులకు వివిధ కార్యక్రమాలను నిర్వహించాము. అబ్దుల్ కలాం గారు ఇచ్చిన సందేశం మేరకు కలలు కనండి, వాటిని సాకారం చేసుకోండి. ఆ సందేశం మేరకు చిన్నపిల్లల్లో ఇప్పటి నుండే వాళ్ళు డ్రీమ్ బిగ్ అచీవ్ it అనే విధంగా వాళ్ళని ప్రోత్సహించాలని చెప్పేసి వాళ్ళ ఫ్యూచర్ అంబిషన్ ఏంటో ఆ విధంగా వాళ్ళను రెడీ అయ్యి వచ్చి వాళ్ళు అంబిషన్ని ఎందుకు ఎంచుకున్నారు, దాన్ని సాధించడానికి ఏ విధంగా కృషి చేస్తున్నారు, అవన్నీ కూడా వాళ్ళు వాళ్ళతో వివరించేలా చేశాము. ఈ కార్యక్రమంలో ఏంటి అంటే పిల్లలకి వాళ్ళు ఫ్యూచర్లో ఒక మంచి గోల్ సెట్ చేసుకోవాలి, దాన్ని తప్పకుండా మనం సాధించాలి అనే ఆ భావన వాళ్ళలో కలిగించాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరియు హై స్కూల్ పిల్లలకి వన్ డే టీచర్ ప్రోగ్రామ్ని అరేంజ్ చేశాము.
ఆ, అబ్దుల్ కలాం గారు ఉపాధ్యాయ వృత్తిని ఎంతగానో గౌరవిస్తారు, ప్రేమిస్తారు. తన తుది శ్వాస వరకు కూడా తను ఉపాధ్యాయ వృత్తిలోనే కొనసాగారు. సో అబ్దుల్ కలాం సార్ గారికి ఈ రోజును అంకితం చేస్తూ మేము మా పిల్లలకి వన్ డే టీచర్ ప్రోగ్రామ్ని నిర్వహించాము. ఈ కార్యక్రమంలో హై స్కూల్ విద్యార్థులంతా కూడా ఆ, ఒకరోజు టీచర్లుగా చేసి వారి యొక్క చిన్న తరగతులకు, వారి యొక్క జూనియర్స్కి వివిధ అంశాలను బోధించడం జరిగింది. అబ్దుల్ కలాం గారు నిరుపేద కుటుంబంలో జన్మించిన కానీ వారి ఆలోచనలు మాత్రం మాత్రం ఎప్పుడూ కూడా చాలా ఉన్నతంగా ఉండేవి. వారి జీవితం నుండి మనం నేర్చుకోవాల్సిన అంశాలు చాలా ఉన్నవి. కలలు కనండి, వాటిని సాకారం చేసుకోండి. ఇది యువతను ఎంతగానో ఇన్స్పైర్ చేస్తూ ఉంది. అలాగే మనిషి ఎదగడానికి ఆకాశమే హద్దుగా కూడా మనం మన జీవితంలో కృషి చేయవచ్చని అబ్దుల్ కలాం సార్ గారు నిరూపించారు. నిరుపేద కుటుంబం అంటే ఒక మనిషి సాధించడానికి ఆర్థిక పరిస్థితులు కానీ అతని యొక్క బ్యాక్గ్రౌండ్ కానీ ఎటువంటి ఏ విధంగా ఉన్నా కేవలం సాధించాలనే తపన, కృషి మనలో ఉంటే మనం ఏదైనా సాధించగలమనే ఆ, సందేశాన్ని మనకి ఇవ్వడం జరిగింది. ఆ, సో వారి యొక్క ప్రేరణతో మేము ఈరోజు కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాము. అలాగే మా చిన్నారులంతా కూడా భవిష్యత్తులో ఆయన ఒక ప్రేరణతోని వాళ్ళు ఉన్నతమైన స్థానంలో దేశం గర్వించదగ్గ స్థాయిలో ఉండాలని నేను కోరుకుంటున్నాను. ప్రత్యేక దినాన్ని పురస్కరించుకొని చిన్నారులందరికీ కూడా అబ్దుల్ కలాం అబ్దుల్ కలాం జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ వారందరికీ కూడా ఆ, వారు అనుకున్నది సాధించాలని ఆశీస్సులు అందిస్తున్నాము.